ప్రియా న్యూస్కు స్వాగతం. వార్తల్లోని ముఖ్యాంశాలు.
చంద్రగిరి పట్టణం కొత్తపేటలోని ఒక ప్రైవేటు కళ్యాణ మండపంలో శుక్రవారం తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల ఆధ్వర్యంలో జయహో బీసీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమానికి చిత్తూరు జిల్లా బీజేపీ ఎంపీ అభ్యర్థి దగ్గుముళ్ళ ప్రసాదరావు, బీజేపీ చంద్రగిరి నియోజకవర్గ ఇన్ఛార్జి మేడసాని పురుషోత్తం నాయుడు, జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ దేవర మనోహర్ ఇన్ఛార్జ్, చంద్రగిరి మండల బీసీ అధ్యక్షులు మణి యాదవ్, మండల పార్టీ అధ్యక్షుడు సుబ్రహ్మణ్యం నాయుడు, జిల్లా పార్టీ అధ్యక్షుడు గౌస్ బాషా, రైతు నాయకుడు శివకోటిరెడ్డి, ఎక్స్ జెడ్పీటీసీ రమేష్ రెడ్డి మరియు టీడీపీ నాయకులు హాజరయ్యారు. కార్యక్రమంలో భాగంగా ముందుగా టీడీపీ వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు విగ్రహాన్ని పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ఈ సందర్భంగా మాట్లాడుతూ సభను ఉద్దేశించి వాళ్ళు మాట్లాడుతూ కేంద్రంలో భారతీయ జనతా పార్టీ అధికారంలో ఉన్నప్పటికీ రాష్ట్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చాక నియంత పాలన కొనసాగిస్తున్నారని ఆరోపించారు. వైసీపీ పాలనలో రాష్ట్రం అభివృద్ధి పథంలో ఎంతో వెనకబడిపోయిందని మండిపడ్డారు. వెనుకబడిన బీసీ కులాల అభివృద్ధి కోసమే నందమూరి తారక రామారావు తెలుగుదేశం పార్టీని స్థాపించి బీసీల అభివృద్ధి కోసం ఆయన కృషి చేశారని కొనియాడారు.
దయచేసి సవినయంగా మనవించుకుంటున్నాము, తెలుగుదేశం పార్టీకి 2 ఓట్లు ఇస్తారు. ఆ 2 ఓట్లు కూడా సైకిల్ గుర్తుకు వేసి అఖండ ఓట్లు పెట్టాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ పేరు ధన్యవాదాలు విరమించుకున్నాను. జై హింద్.
సభకు నమస్కారం. సభాధ్యక్షుడు మన ఎంపీ అభ్యర్థి ప్రధాని గారికి, వేదిక మీద ఉన్నటువంటి పెద్దలందరికీ, వేదిక ముందున్నటువంటి మహిళలకు మరియు నా తోటి కార్యకర్తలకు జై హో బీసీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా పేరు పేరున నమస్కారాలు, ధన్యవాదాలు. ఎందుకంటే నెక్స్ట్ మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఏమి వస్తాయంటే, ఒకటి మహిళలకు వచ్చి ఏ ఊరికి వెళ్ళినా బస్సు సౌకర్యం అనేది ఫ్రీ అమ్మా. ఇప్పుడు ప్రతి ఒక్కరు పోవాలంటే ఆటో ఛార్జీ, బస్ ఛార్జీ ఖచ్చితంగా పెట్టుకోవాలి. నెక్స్ట్ తెలుగుదేశం పార్టీ గవర్నమెంట్ రూలింగ్లో రాగానే ఏ మహిళ అయినా మన రాష్ట్రంలో ఎక్కడికి వెళ్ళినా ఉచిత ప్రయాణం పెడతారు చంద్రబాబు నాయుడు గారు. నెక్స్ట్ దాని తర్వాత ప్రతి మహిళ
అబద్ధాలు చెప్పి జనాలను మభ్యపెట్టేదానికి చాలా ప్రయత్నిస్తున్నారు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ అధికారంలోకి వస్తే ప్రతి ఒక్క మహిళకి ఇంటింటికి 3 గ్యాస్ సిలిండర్లు ఉచితంగా ఇస్తారు. అదేవిధంగా చిన్న బిడ్డలు ఎంతమంది చదువుకున్న వారున్నా ఒక్కరుంటే 15,000, ఇద్దరుంటే 30,000 ఇస్తారు. అదే ఈ జగన్మోహన్ రెడ్డి అదేవిధంగా ముందుసారి చెప్పి చాలా మందిని ఇబ్బంది పెట్టి ఈరోజు ఆ పథకాలు అనేటివి సరిగ్గా ఇవ్వట్లేదు. అయినా మనకి మన చంద్రబాబు నాయుడు గారు వస్తే ఈ పథకాలన్నింటినీ ప్రతి ఒక్కరికి ప్రవేశపెట్టి చాలా అభివృద్ధి కార్యక్రమాలు చేస్తారు. అదేవిధంగా మీరు ఎన్నో గవర్నమెంట్ చూశారు, కాంగ్రెస్ కానీ, వైఎస్ఆర్సీపీ కానీ, బీజేపీ కానీ, తెలుగుదేశం పార్టీని, ఇన్ని పార్టీలు చూస్తున్నారు. మీకు అభివృద్ధి చేస్తారనేసి మీరు చాలా నమ్మి ఓట్లు వేస్తున్నారు. కానీ ఈ వైఎస్ఆర్సీపీ నాయకులు మీరు వాళ్ళకి సపోర్ట్ చేయకపోతే వాళ్ళు మీకు వచ్చే పథకాలను కానీ ప్రతి ఒక్క దాన్ని రద్దు చేస్తామని బెదిరించి మిమ్మల్ని చాలా ఇబ్బంది పెడుతున్నారు. అది మీకు కూడా తెలుసు. కానీ ఈసారి చంద్రగిరి నియోజకవర్గంలో నాని అన్నని గెలిపించి ఈ చంద్రగిరి నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసుకొని ముందుకు అడుగులు వేయాలి. అదేవిధంగా గత
బీసీసీఎల్ అధ్యక్షులు మణి యాదవ్ గారిని ప్రసంగించాల్సిందిగా కోరుతున్నాం. మంగాపురం జయన్ని.
ఈరోజు చంద్రగిరిలో.